నిత్యం ఎక్కడో ఒక చోట వరకట్న వేధింపులను చూస్తూనే ఉన్నాం. ఎందరో అబలలు ఈ దురాచారానికి బలవుతూనే ఉన్నారు. ఈ క్రమంలో ఉత్తరప్రదేశ్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ స్థాయి నుంచే వరకట్నం నియంత్రణకు చర్యలు చేపట్టింది. ప్రభుత్వ సర్వీసుల్లో పనిచేసే అధికారులు, ఉద్యోగులు ఇకపై వివాహాలు చేసుకునే సమయంలో వరకట్నం తీసుకోలేరు. తమ వివాహ సమయంలో ఎలాంటి వరకట్నం తీసుకోలేదని నియామక అధికారికి అఫిడవిట్ సమర్పించాల్సి ఉంటుంది. వివాహం జరిగే తేదీ, సమయం తదుపరి వివరాలు పేర్కొంటూ అఫిడవిట్ సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ నిర్ణయాన్ని ఉపాధ్యాయ సంఘాలు స్వాగతించాయి. తాము కట్నం తీసుకోబోమని, విద్యార్థులతో పాటు ఇతరులను సైతం చైతన్యపరుస్తామని ఉపాధ్యాయ సంఘాలు పేర్కొన్నాయి. ఉత్తరప్రదేశ్ వరకట్న నిషేధ నియమాలు రెండు వేల ఇరవై నాలుగును కఠినంగా అమలు చేసేందుకు నిర్ణయించింది. ఈ క్రమంలో ప్రభుత్వ ఉద్యోగుల నుంచి అఫిడవిట్ తీసుకోవాలని మహిళా సంక్షేమ శాఖ డైరెక్టర్ సందీప్ కౌర్ అన్ని శాఖాధిపతులకు సూచించారు. ఇందుకోసం నిర్ణీత ఫార్మేట్లో అఫిడవిట్ను నింపాల్సి ఉంటుంది. అందులో పెళ్లి సమయంలో, ఆ తర్వాత కట్నం తీసుకోలేదని పేర్కొనాల్సి ఉంటుంది. ప్రభుత్వ ఆదేశాల్ని ప్రతి ఉపాధ్యాయుడు పాటిస్తారని, విద్యార్థులతో పాటు ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తారని ఉపాధ్యాయ సంఘాల నేతలు పేర్కొన్నారు. వరకట్నం సమాజానికి శాపంగా పరిణమించిందని, ఎంతోమంది అమాయక యువతులు ఆత్మహత్యలకు పాల్పడ్డారని ఎడ్యుకేషనల్ ఫెడరేషన్ జిల్లా ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ జ్యోతి ప్రకాష్ ఆవేదన వ్యక్తం చేశారు. వాస్తవానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వరకట్న నిషేధ నియమాలను యూపీ ప్రభుత్వం రూపొందించింది. ఆ తర్వాత మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున నియమాలను సవరిస్తూ నిర్ణయం తీసుకుంది. ప్రత్యేకంగా ప్రతి ప్రభుత్వ ఉద్యోగి తన నియామకం సమయంలో, వివాహం సందర్భంగా ఎలాంటి వరకట్నం తీసుకోలేదని పేర్కొంటూ అపాయింట్మెంట్ అథారిటీకి అఫిడవిట్ అందించాలని రూల్ ఫైవ్లో స్పష్టం చేసింది. గతంలోనూ అఫిడవిట్ కోరిన సందర్భాలున్నాయి. తాజాగా ప్రభుత్వం మరోసారి ఉద్యోగుల నుంచి అఫిడవిట్ కోరింది.